అనంతపురం జిల్లా Raptadu నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఇటికలపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు తుంగభద్ర వసతి గృహాన్ని శనివారం మధ్యాహ్నం 12 గంటల 15 నిమిషాల సమయంలో శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత తుంగభద్ర వసతి గృహాన్ని అకస్మాత్తుగా తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తుంగభద్ర వసతి గృహంలో స్థానికంగా ఉన్న విద్యార్థినులను మాట్లాడించి యోగక్షేమాలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత మీడియాతో మాట్లాడుతూ, శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు శనివారం తుంగభద్ర వసతి గృహాన్ని అకస్మాత్తుగా తనిఖీ చేయడం జరిగిందని, తుంగభద్ర వసతి గృహంలో విద్యార్థినుల సమస్యలన్నింటినీ కూడా అడిగి తెలుసుకోవడం జరిగిందని, అదేవిధంగా విద్యార్థినీలు స్థానిక వసతి గృహంలో భోజనాన్ని ఎక్కడ పడితే అక్కడ విసిరివేస్తున్నారని ఈ సంఘటన కూడా తన దృష్టికి రావడం జరిగిందని, రానున్న రోజుల్లో తుంగభద్ర వసతి గృహంలో ఎవరే కానీ విద్యార్థినీలు వసతి గృహంలోనే భోజనాన్ని డైనింగ్ హాల్లోనే భోంచేయాలని, రూములకు భోజనాన్ని తీసుకువెళ్ళకూడదన్నారు. అదేవిధంగా బయట నుంచి కూడా ఎవరే కానీ భోజనం ప్యాకెట్లు కానీ లేదా ఇతర టిఫిన్లు కానీ తెచ్చుకొని వాటిని తిన్న తర్వాత ఎక్కడ పడితే అక్కడ విసిరివేయకుండా వసతి గృహాన్ని శుభ్రంగా ఉంచేందుకు విద్యార్థినులు సహకారం అందజేయాలన్నారు. అదేవిధంగా తుంగభద్ర వసతి గృహంతో పాటు యూనివర్సిటీలో ఉన్న అన్ని వసతి గృహంలో విద్యార్థినులు యూనివర్సిటీ కల్పించే వసతులను సద్వినియోగం చేసుకొని శ్రద్ధగా చదువుకొని ఉన్నత స్థితికి వెళ్ళాలని శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తుంగభద్ర వసతి గృహంలోని విద్యార్థినులు, స్థానిక హాస్టల్ వార్డెన్ అంతా కూడా పాల్గొన్నారు.
మీరు అలోనే చేయకపోతే ఎందుకు పడేస్తారు?
నువ్వు రైస్ ఇయ్యొద్దప్పా, రైస్ ఇయ్యొద్దు. మరి ఈకుంటే ఎట్లా వస్తుంది అడిగి?
బయట నుండి తెచ్చుకోండి సార్.
రైస్ ఏడా తెచ్చుకోరు వాళ్ళు, ఓన్లీ చికెన్ తెచ్చుకుంటారు.
చికెన్ ఒకటి వండుకుంటారు. సరే, అది కూడా అక్కడ కూడా కంట్రోల్ చేస్తున్నాం, అది కూడా అవుతుంది.
రైస్ ఎక్కడ తెచ్చుకోరు వాళ్ళు?
ఇక్కడ మీరు హాస్టల్లో చేయాల్సింది రూమ్లకు రైస్ అలో చేయొద్దు. ఒకరు గేట్ దగ్గర కంపల్సరీ ఉండాల్సిందే. లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ టైంలో ఆ హాస్టల్ పోయినా ఈ హాస్టల్ పోయినా ఇంకొకరిది కాదు. నువ్వు ఏం చేసినా అది ముందో తర్వాత చూసుకో. లంచ్, డిన్నర్ టైంలో కంపల్సరీ ఇక్కడే ఉండండి. ఉండి ఒకరు గేట్ దగ్గర ఉండండి, ఒకరు సర్వింగ్ దగ్గర ఉండండి.
ఫుడ్ మాత్రం రూములకు పోవద్దు.
పోవద్దు. ఆ పని చేస్తే అయిపోతుంది కదా. బయట నుంచి అంటారా, అది నేను చూసుకుంటాను, అది చేసుకో.
పోలీసులు మండే నుంచి బయట 9 బయట ఎవరు కనపడినా ఈ హాస్టల్కి బయట ఇట్లా రోడ్లలో కనపడినా ఎత్తుకొని పోతారు.